మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఉదయకాలమునే మరి లేచిన వెంటనే ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకొని మరి దేవునితోటి మీ దినమును ప్రారంభించినటువంటి మీతో మరి ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూద్దాం. చూడండి, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. అంటే నీ పాదముల మీద పడెదరు అంటే వారు ఎవరైతే నిన్ను తృణీకరించి ఉన్నారో, ఎవరైతే నిన్ను అవమానించి ఉన్నారో, ఎవరైతే నిన్ను నిందించి ఉన్నారో, ఎవరైతే నిన్ను ప్రక్కన పెట్టి ఉన్నారో, ఎవరికైతే నువ్వు తక్కువ చూపుగా కనపడుతున్నావో, నీ జీవితమే విలువలేని జీవితంగా ఉన్నదో. అంటే మన దగ్గర అన్ని ఉన్నప్పుడు అందరూ వస్తారండి. ఏమీ లేని స్థితిలో ఉన్నప్పుడు, బలహీనపు స్థితిలో, అనారోగ్యపు స్థితిలో, నిజంగా ఒక చెప్ చెప్పుకోలేనటువంటి ఒక భయంకరమైన వ్యాధి చేత బాధపడుచున్న వ్యక్తి దగ్గరికి ఎవరన్నా వెళ్తారా? వెళ్ళి వారికి ఏదైనా పరిచర్య చేయడానికి లేదా వారిని ఆర్థికంగా ఆదుకోవడానికి కానీ ఎవరూ వెళ్ళరండి. ఎందుకంటే అన్నీ పోగొట్టుకున్నటువంటి స్థితిలో, కుటుంబం లేకుండా, ఒంటరితనంతో, బలహీనతలో, ఏ సామర్థ్యం లేకుండా, పైసా ఆదాయం లేనటువంటి వ్యక్తుల దగ్గరికి ఎవ్వరు వెళ్ళరండి, ఎవరు లెక్క చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్టి స్థితిలో ఉన్నటువంటి తృణీకరించబడినటువంటి నీ ఒంటరి జీవితం, ఎన్నో రకాలైనటువంటి అనాలోచితమైన ఆలోచనలు, ఏంటి ప్రవ్వా నాకు అందరూ ఉన్నారు కానీ ఏమీ లేని స్థితిలో తృణీకరించబడుతున్నాను, నా బాధ ఎవరికి చెప్పుకోను, ఎవరికి చెప్పుకుంటే నా బాధ తీరుతుంది అంటూ వేదన హృదయంలో నలిగిపోతూ కృంగిపోతూ నీ యొక్క మానసికమైన ఒత్తిడితోటి నీ ఆత్మ నలిగిపోతూ ఉన్నదేమో, నీ హృదయం తల్లడిల్లిపోతుందేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను తృణీకరించిన వారి నీ యొద్దకు వచ్చెదరు. ఎస్, దేవుణ్ణి నమ్మినటువంటి నువ్వు నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మీదే ఆధారపడి దేవుని నామాన్ని ఉచ్చరిస్తూ ఆయన ధ్యానంలో ఉన్నటువంటి నీ జీవితంలో నిన్ను తృణీకరించిన వారందరూ నీ యొద్దకు రాబోతున్నారు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి నాయన, ఈ లోకంలో తృణీకరించబడి, నిందించబడి, అవమానించబడి, హేళన చేయబడుతూ ఎవరికి ఏ విధమైనటువంటి నాయన అయా విలువలేని జీవితాలను నాయన నువ్వు బాగు చేసే దేవుడివి అయ్యా. సమరయ స్త్రీని ఒక విలువ కలిగిన జీవితముగా నిలిపి నాయన మాకు సాదృశ్యంగా చూపించిన దేవుడు అయ్యా. ఈనాడు ఎంతమంది అయితే తృణీకరించబడుతున్నారో, కనీసం అయా కుటుంబము గడప గడవక ఇబ్బందులు పడుతూ వ్యాధి బాధల్లో నలిగిపోతూ ఉన్న బిడ్డలు ఉన్నారు. అంటే బిడ్డల్ని మీరు ఆదరించండి, కుటుంబాల్లో ఐక్యత దయచేయండి, సంఘాల్లో ఐక్యత దయచేయండి, భారతదేశంలో నీ దీవెన ఆశీర్వాదం దయచేయండి, నీ సత్య సువార్తను ప్రకటించే బిడ్డలను బహుబలంగా మీరు వాడుకోండి ప్రవ్వా. మరి నా తండ్రి నిమిష గారి విషయంలో కూడా ప్రవ్వా మీరు విడుదల దయచేయమని, ఆ బంధకము నుంచి నీ దాసురాలను విడిపించయ్యా.
యేసు నామంలో ఆ యొక్క చెర నుండి విడుదల ప్రకటిస్తున్నాం. యేసు నామంలో త్వరితగతిని దాసురాలు భారతదేశమునకు వచ్చుటకు సహాయము దయచేయండి. అక్కడ ఉన్నటువంటి అధికారుల హృదయాలు మాట్లాడండి, ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడండి అయ్యా, వారికి మనస్సులు కరిగించండి, నూతనమైన మనసును పుట్టించి అయ్యా ఈ కార్యము మీరే చేశారని తండ్రి ప్రపంచానికి తెలియనట్లు సహాయము దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.